ఈరోజు మనము అతి తక్కువ సమయంలో పుదీనా రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? Mint rice recipe in Telugu, పుదీనా అన్నం, ఆంధ్ర స్టైల్ మింట్ పలావ్, ఇవన్నీ ఒక్క వీడియోలో. ఈ పుదీనా రైస్ లంచ్ బాక్స్కి, క్విక్ లంచ్కి పర్ఫెక్ట్ డిష్. మన పుదీనా రైస్కి కావలసిన పదార్థాలు: పుదీనా ఒక గుప్పెడు, పచ్చిమిర్చి 3 to 4, నెయ్యి 2 టేబుల్ స్పూన్, పెరుగు 1 కప్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ఉల్లిపాయ 1 సన్నగా తరిగి పెట్టుకోండి, 1 కప్పు ఆలుగడ్డ, 1 కప్పు బీన్స్, 1 కప్పు క్యారెట్, 1 కప్పు టమాటో ముక్కలు, Biryani దినుసులు. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని Biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, సాజీరా, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు వేసి వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి ఉల్లిపాయలు మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి 2 మినిట్స్ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసి కలుపుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసి వాసన మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పుదీనా రైస్కి కావలసిన పుదీనా పేస్ట్ సిద్ధం చేసుకుందాం. మిక్సీ జార్లో 1 కప్పు పుదీనా, 4 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదేనండి మన రైస్కి సీక్రెట్ మంత్రం. ఉడుకుతున్న వెజిటేబుల్స్లో ఈ పుదీనా మిశ్రమాన్ని వేసుకొని బాగా కలిపి మగ్గిన తర్వాత 1 కప్పు పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు 2 అవర్స్ ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వెజిటబుల్ మిశ్రమంలో వేసి బాగా టాస్ చేస్తూ కలపాలి. ఆ తర్వాత రైస్కి తగ్గట్టు ఎసరు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వాసన ఆహా, కిచెన్ అంతా మినీ గార్డెన్గా మారిపోయింది. చూసారా, అతి తక్కువ సమయంలో పుదీనా రైస్ రెడీ అయిపోయింది. పక్కనే పాపడ్ లేదా ఉల్లిపాయ పచ్చడి లేదా పెరుగు చట్నీ కలుపుకొని తింటే పూర్తి భోజనం సిద్ధం.
ఇది ఒక్క స్పూను తింటే మీరు మళ్ళీ మళ్ళీ కిచెన్కి వచ్చేస్తారు. సూపర్ సువాసన, మింట్ ఫ్రెష్ ఫ్లేవర్స్తో అతి తక్కువ సమయంలో పుదీనా రైస్. Let's go! Video నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్లో పుదీనా రైస్ లవ్ అని రాయండి. మరిన్ని రుచికరమైన రెసిపీస్ కోసం చింతల్లి వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బాస్. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.